అందరికీ నమస్కారం. ఇక్కడ ప్రధానమైనటువంటి ఒక ప్రాబ్లం ఒకటి ఉంది. అదేంటంటే జూలై ఆరో తారీఖున నా పైన లైంగిక దాడి జరిగింది.
అవును.
నేను వెంటనే మంగళగిరికి వెళ్ళి పెదబాబు గారికి చిన్నబాబు గారికి చెప్పాను.
ఆహా, మా జూలైలో కాదు, ఆగస్టు పది తర్వాత.
ఆగస్టు ఆర్ జూలై ఆమె అన్న మాట ప్రకారము మ్యాటర్ అయితే సీఎం గారికి పోస్ట్ చేశానన్న పదం వాడడము,
ఆగస్టు పది తర్వాత మంగళగిరికి తెలియజేశాను బాబు గారికి, పెద్ద ఆయనకి చిన్న ఆయనకి అన్నది అదే.
పెదబాబు గారికి చిన్నబాబు గారికి తెలియజేశాను అన్న ఇది చాలా డేంజర్ అండి.
అవును అవును.
ఈ మాట ఎందుకంటున్నానంటే, అంటే ఈ విషయము ప్రభుత్వ పెద్దలకు తెలిసి కూడా మౌనం వహించారా? మరి ఆ మౌనం ఎందుకోసం వహించారు?
అవును, మరి వినేవాళ్ళు అంతే అనుకుంటారు, చెప్పినా కూడా స్పందించలేదని అనుకుంటారు.
అప్పుడు ఆ ఈ వీడియో ఆమె ఎగ్జిబిట్ చేసిందా అక్కడ? మరి ఇక్కడ మనం గమనించాల్సిన ముఖ్యమైన అంశము, తను కూడా తెలుగుదేశం పార్టీ సభ్యురాలే, తెలుగుదేశం కుటుంబ సభ్యురాలే, అక్కడ ఉన్న ఎమ్మెల్యే నాయకురాలు, మండల స్థాయి నాయకురాలు, మండల స్థాయి నాయకురాలు తను.
సభ్యురాలే. అవును, ప్రతి నాయకురాలు, నియోజకవర్గ మహిళా విభాగం నా అధ్యక్షురాలు.
కాబట్టి అంత ఆసామాయిషిగా తీసుకోవడానికి కూడా లేదు. ఇది ఆమె వెనక్కి తీసుకోవాలి. ఏదైతే నేను తెలియజేశాను,
వెనక్కి తీసుకోవాలని మీరెలా అంటారు? ఆమె నిజంగానే చెప్పి ఉంటే ఒకవేళ,
లేదండి, ఒకవేళ చెప్పి ఉంటే మాత్రము ఇంత నిర్లక్ష్యానికైతే గురై ఉండదు.
అంటే ఇవాళ పది నిమిషాల్లో రియాక్షన్ వచ్చేసింది, మరి అప్పుడు ఎందుకు రాలేదంటే రా ఏమో.
ఎందుకంటే యాక్ట్ జరిగి ట్వంటీ ట్వంటీ ఫైవ్ డేస్ ఆగస్ట్ ఎత్తుకున్నా కూడా ట్వంటీ ఫైవ్ డేస్ టైం ఉంది మధ్యలో. నాకు తెలిసి ఆమె పార్టీ ఆఫీస్లో ఏ చిన్న నాయుడికి చెప్పున్నా, పెద్దబాబు గారికి చిన్నబాబు గారికే కాకుండా ఒక పోలిట్ బ్యూరో సభ్యుల దృష్టికి తీసుకెళ్ళి ఉన్నా డెఫినెట్గా తెలుగుదేశం పార్టీ యాక్ట్ చేసిండేది, ప్రభుత్వం యాక్ట్ చేసిండేది. ఎందుకంటే మ్యాటర్ అంత సీరియస్.
అవును
ఒక మహిళ యొక్క అంశం అన్నప్పుడు మనం రాష్ట్రంలో చాలా విషయాలు మనము చర్చిస్తున్నాం, చాలా విషయాలపైన పట్టుదలగా వ్యవహరిస్తున్నాం.
అవును.
ఏ మహిళకు అన్యాయం జరిగినా కూడా వెంటనే న్యాయం జరగాలని కూటమి ప్రభుత్వం చర్యలు తీసుకుంటున్నప్పుడు తన పార్టీ సభ్యురాలు, తన కుటుంబ సభ్యురాలపై జరిగినటువంటి దాడిని తెలుగుదేశం పార్టీ నిర్లక్ష్యం చేసిందనడము వాస్తవం కాదు,
నేనదే అంటున్నా, నేను కూడా మీ మీరు అన్నట్టుగానే ఇవాళ ఆమె ఇక్కడ ప్రెస్ మీట్ పెట్టి అది ABN ఆంధ్రజ్యోతిలో ఫటాఫటా బ్రేకింగ్లు వచ్చి ఆ వీడియో ఎప్పుడైతే టెలికాస్ట్ అయిందో, టెలికాస్ట్ అయిన పది నిమిషాల్లోనే పార్టీ ఆయన్ని సస్పెండ్ చేసేసింది.
వాస్తవం కాదది చేసేసింది.
ఒకవేళ ఆమె అప్పుడు చెప్పుంటే అప్పుడు కూడా ఇంత స్పీడ్గా యాక్షన్ జరిగి ఉండాలి.
అప్పుడు ఇమ్మీడియట్గా తప్పకుండా తప్పకుండా యాక్షన్ తీసుకునే వాళ్ళు.
మరి
మరి ఇందు ఇన్ని రోజులు తను ఎందుకు దాచిపెట్టి ఈరోజు ప్రభుత్వం పైన,
దాచిపెట్టిందా లేకపోతే సవివరంగా చెప్పలేదా, లేకపోతే వీడియో ఇట్లా చేశాడని ఆధారాలు చూపించలేదు, తెలియదు మనకు తెలియదు అది.
వెంకటకృష్ణ గారు, నేను ఈ ప్రెస్ మీట్లో ఉన్నా ఈరోజు, నేను వెళ్ళాను అక్కడికి, నేను వెళ్ళాను, ఆమెను మాట్లాడడానికి ప్రయత్నం చేశాను.
అవునా, ఓకే.
ఎందుకంటే నాకెందుకు ట్రై చేశానంటే, పెదబాబు గారికి చిన్నబాబు గారికి నేను చెప్పాను, అన్న పదము కొంచెము అది సమాజంలో కొన్ని వ్యతిరేక భావాలు వెళ్ళేదానికి అవకాశం ఉంది.
అవును
అంటే ఇప్పుడు వైఎస్ఆర్సీపీ వాళ్ళు అనొచ్చు, మీ పార్టీ నాయకులు చేస్తే ఒక రూలు, మా పార్టీలో చేసిన వాళ్ళకు ఒక రూలా, మీరు మీకు ఆమె ఇరవై ఐదు రోజుల క్రితం చెప్తే మీరు ఎందుకు యాక్షన్ తీసుకోలేదని రేపు పొద్దున ప్రతిపక్షం ప్రశ్నిస్తే మనం ఆన్సర్ చేయాల్సిన బాధ్యత వస్తుంది.
అవును అంటారు వాళ్ళు, డెఫినెట్గా కాసుకొని కూర్చుంటారు, నో డౌట్. అవును,
అందుకనే ఆ విషయంలో ఆమె క్లారిటీ ఇవ్వాలి. ఆమె ఇక్కడ ప్రెస్ మీట్కి ఇక్కడికి వచ్చింటే మనకు క్లారిటీ అనేది
నేను ట్రై చేస్తున్నానండి అప్పటి నుంచి, ప్రెస్ మీట్ అయిన దగ్గర నుంచి.
తను
ఆమె ఫోన్ ఏమో లేదు, భర్త టచ్లో ఉన్నాడు, బట్ ఆయన ఫోన్ లేతట. ప్రెస్ మీట్ అయిపోయింది అంతే, ఇంకా క్లోజ్.
అక్కడ పరిస్థితి ఏంటి, అక్కడ వెంకటకృష్ణ గారు ఒక ప్రెస్ క్లబ్లో పరిస్థితి ఏంటంటే, అక్కడ పరిస్థితి ఏంటంటే తను ప్రెస్ మీట్ అయిపోయింది, టపటపటపని ఇమ్మీడియట్గా కారు అక్కడి నుంచి వెళ్ళిపోయారండి.
మరి ఇప్పుడు కూడా ట్రై చేయమని చెప్పాను,
కనీసము ప్రెస్ వాళ్ళు అడిగే ప్రశ్నల కన్నా సమాధానం ఇవ్వాలన్నట్టు ఆలోచన కూడా చేయలేదు.
అంటే చెప్పాల్సింది చెప్పి వెళ్ళిపోయారు.
టపటప తను చెప్పాల్సిన స్క్రిప్టు తను చెప్పడము, అక్కడ నుంచి జంప్ అయిపోవడం,
స్క్రిప్ట్ అని ఎందుకు అనాలండి మనం, అంటే అంటే నేను వేరే విధం కాదు, ఒక బాధితురాల్ని మనం స్క్రిప్ట్ అని అనకుండా ఆమె చెప్పాలనుకుని చెప్పి వెళ్ళిపోయింది అంతే.
చెప్పి వెళ్ళిపోయింది. అంటే ఇక్కడ కొన్ని క్వశ్చన్లు ఆన్సర్ చేయాలి కదండి. ఇప్పుడు ఆయన తెలుగుదేశం పార్టీ ఫుల్ టైం సభ్యుడు కాదు ఇంతవరకు, తను ఎంఏ తను పార్టీలో చేరాడు. అంటే ఒకటి ఇక్కడ నేను ఒకటి చెప్పదలుచుకున్నా, అంటే చెప్తున్నా చూడండి, రక్తం మరిగినటువంటి మృగము ఆ రక్తాన్ని వదులుకోదు ఎప్పటికీ, తన జీవించినంతకాలం.
సభ్యుడు కాకుండా టికెట్ ఎలా ఇస్తారండి?
ఈ వైసీపీలో పెరిగినటువంటి ఈ ఇటువంటి వాళ్ళందరూ కూడా వాళ్ళ తత్వాన్ని మార్చుకోలేదు. అరే నేను వైసీపీ వైఎస్ఆర్సీపీ పార్టీలో ఉన్నానా, తెలుగుదేశం పార్టీలో ఉన్నానా అన్న ఆలోచన చేయకుండా మన లీడర్ ఎవరు, మన లీడర్ ఎలా ప్రవర్తిస్తాడు, ఎలా యాక్ట్ అవుతాడన్న ఒక కొంచెం కూడా ఆలోచన లేకుండా మరి ఒక మహిళను నువ్వు లాడ్జీకి పిలుచుకోవడం అన్నది, హోటల్ పిలుచుకోవడం అన్నది ఎవ్వరు క్షమించరాని నేరం. పైగా నువ్వు ఒక ప్రజాప్రతినిధిగా, ఒక ఎమ్మెల్యేగా ఉంటూ తిరుపతిలో భీమాస్ హోటల్కి రమ్మనడం, నీ నీ నియోజకవర్గం ఎక్కడ? సత్యవేడు. నీకు అక్కడ పార్టీ ఆఫీస్ ఉంది, నీకు అక్కడ కావాల్సిన ఎస్టాబ్లిష్మెంట్ ఉంది.
అంటే అంటే పార్టీ ఆఫీసులో దుకాణం పెట్టమంటారు ఏంటండి మీరు చెప్పే?
కాదండి, ఏదైనా సమస్య గురించి చర్చించడానికి అంటున్నా, దుకాణం గురించి కాదు. ఇటువంటి దుర్మార్గులు ఏదైనా చేయగలరు, పార్టీ ఆఫీసును కూడా చేసేయగలరు.
సారీ, క్షమించాలి. ఓకే,
కాదు, ఇటువంటి వాళ్ళు పార్టీ ఆఫీసును కూడా భ్రష్టు పట్టించేస్తారు. ఇప్పుడు ఇక్కడ ఆదిమూలపు అనే అతని గురించి వాళ్ళు వాళ్ళు అతనేం చెప్పట్లే, ఆయన కూతుర్ల దగ్గర చెప్పిస్తున్నారు, ఆడబిడ్డలు మళ్ళీ సీలేగిస్తున్నారు.
ఆయన లేడు, ఆయన అప్స్కాండ్ అంటున్నారు, చెన్నై అంటున్నారు, ఫోన్ అయితే దొరకట్లేదు.
ఏమి లేదండి, ఆయన తిరుపతిలోనే హ్యాపీగా ఉంటాడు. ఊరికే చెన్నై వెళ్ళిపోయాడు, ఆరోగ్యం బాగాలేదు.